Welcome to T V eight Vizag. Anakapalli జిల్లా కేంద్రం. నీతి నిజాయితీతో పాటు క్రమశిక్షణ, నిస్వార్థంతో పోలీసులు పనిచేయాలని జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా పిలుపునిచ్చారు. అనకాపల్లి జిల్లా కేంద్రానికి నలుగురు ప్రొబేషనరీ సబ్ ఇన్స్పెక్టర్లు వచ్చారు. వీరంతా అనంతపురం పోలీస్ ట్రైనింగ్ కాలేజీలో బేసిక్ ట్రైనింగ్ కంప్లీట్ చేసుకున్నారు. గ్రేహౌండ్స్ విభాగంలో కమాండో శిక్షణ పొందినవారు. కర్నూలులోని వివిధ రకాల ఆయుధాల్లో శిక్షణను కూడా వీరు పూర్తి చేసుకున్నారు. ఈ నలుగురు ప్రొబేషనరీ సబ్ ఇన్స్పెక్టర్లుగా అనకాపల్లి జిల్లాకు కేటాయించబడ్డారు. అయితే వీరందరితోటి జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా సుమారు గంట సేపు వారితో మాట్లాడి, వారు చదువుకున్న చదువు, వారు పొందిన ట్రైనింగు, అదేవిధంగా సైంటిఫిక్గా నేర పరిశోధన ఎలా చేయాలి, స్టేషన్ నిర్వహణ, శాంతి భద్రతల పరిరక్షణ తదితర విషయాలపై చాలా క్షుణ్ణంగా వారితో మాట్లాడి, వారికి సూచించి, వారికి సలహాలను ఇచ్చారు. వీరందరిలో ముగ్గురు మహిళా ఎస్ఐలు ఉండడం సగర్వంగా చెప్పుకోవచ్చు. వీరిలో ఒకరు కె పోషణ గౌరి, ఎన్ విజయకుమారి, షేక్ సాహిబా అంజుమ్, జి కమల భార్గవులు వీరున్నారు. ఈరోజు జిల్లా ఎస్పీ కార్యాలయంలో వీరు సుమారు గంట కంటే ఎక్కువ ఎస్పీతో చర్చలు జరిపారు. అనంతరం వీరు పొందిన ట్రైనింగు, వీరు చదివిన చదువు, దీన్ని బట్టి నేర పరిశోధన విషయంలోనూ, అదేవిధంగా కేసులు కంక్లూజన్ చేసే విషయంలో కూడా వీరు మరింత మెరుగైన సేవలు అందిస్తారని ఎస్పీ ఆశించారు. ఎస్పీ ఆశలు ఎంతవరకు నెరవేరుతాయో వేచి చూడాల్సిన అవసరం ఉంది. Thank you T V Vizag. Me MA Raju.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్.